Praise the Lord. నేటి దిన వాగ్దానము: సైన్యములకు అధిపతివగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు. కీర్తనలు ఎనభై నాలుగు మొదటి వచనము. క్రొత్త నిబంధన కాలంలో బలిపీఠం యొక్క ప్రాధాన్యత తగ్గింది. మన హృదయాలలో ఆత్మీయ బలిపీఠాలు నిర్మించుకోవడం దేవునికి ఇష్టం. ఎందుకంటే మన శరీరం పరిశుద్ధాత్ముని మందిరమని, దేవుని నివాసం మన హృదయమని చెప్పబడింది కదా. అబ్రహాము దేవుని చేత పిలువబడి ప్రత్యేకింపబడ్డాడు. దేవుని పిలుపు వాగ్దానాలకు అనుగుణంగా అబ్రహాము నాలుగు ముఖ్య బలిపీఠాలను ప్రభువు కోసం నిర్మించాడు. వాటి ఆంతర్యం, ఆవశ్యకత ఏమిటో తెలుసుకుందాం. మొదటిగా కృతజ్ఞతార్పణ మరియు సమర్పణ బలిపీఠం, రెండవది ఆరాధన బలిపీఠం, మూడవది ప్రత్యేకించబడిన బలిపీఠం, నాలుగవదిగా విధేయత బలిపీఠం. అది అబ్రహాముకు విశ్వాస పరీక్ష అయితే తాను ఆ పరీక్షలో జయించాడు. తన విశ్వాసంను బట్టి అబ్రహాము ఎంతగానో ఆశీర్వదింపబడ్డాడు. మనకు కూడా అంతే. దేవుడు విశ్వాసానికి, విధేయతకు గొప్ప ఫలాలనిచ్చేవాడు. ప్రార్థన. పరిశుద్ధ ప్రభువా, మా స్తుతులకు ఆరాధనలకు పాత్రవైన దేవా, నన్ను పిలిచిన పిలుపుకు ప్రతిగా నా హృదయంలో నీకు బలిపీఠం నిర్మించే నిమిత్తం నాకు కృప దయచేయి తండ్రి. యేసు పేరిట ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను. ఆమెన్.